Hi friends, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా ఆలు సమోసా తయారు చేసుకుంటున్నాం. దానికోసం కావలసిన ingredients two cups maida, two cups maida తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా వాము, టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, మరీ గట్టిగా కాదు, మరీ సాఫ్ట్గా కాదు, అలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బాగా కలపాలి. బాగా కలిపితే క్రిస్పీగా వస్తాయి సమోసాలు. ఇప్పుడు దాన్ని ఒక తడిగుడ్డతో అరగంట సేపు నాన అలా ఉంచుకోవాలి. తడిగుడ్డ దానిపై పెట్టి అలా కవర్ చేసేయాలి. హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం, ఆలూ కర్రీ సమోసా కోసం. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, చాలా ఈజీగా అయిపోతుంది ఆలూ కర్రీ. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, సన్నగా తరుగుకున్న అల్లం, అల్లం కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలూని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి.
ఎక్కువసేపు కూడా ఈ కర్రీని రెడీ చేయని అవసరం లేదు. టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇందులో కొంచెం సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్, మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్, చాట్ మసాలా, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర బాగా మిక్స్ చేసుకొని ఆఫ్ చేసేయడమే. చూసారు కదా, ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోయింది. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కర్రీ. ఇప్పుడు ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న మన పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలిపి దాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దాన్ని చపాతీలా ఒత్తుకొని మనం బయట కొనుక్కునే కొనుక్కొని తినే సమోసాల కన్నా ఇంకా టేస్టీగా వస్తాయి. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చపాతీలా ఒత్తుకొని నైఫ్తో టూ పీసుల్లా కట్ చేసుకోవాలి. వన్ పీస్ తీసుకొని దానికి వాటర్ అప్లై చేయాలి అన్ని వైపులా. అలా ఫింగర్తో వాటరు అప్లై చేసుకొని ఇప్పుడు దాన్ని సమోసా షేపు పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా.
ఇప్పుడు అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని వేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, అలా కర్రీ పెట్టుకొని మళ్ళీ కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. కర్రీ బయటికి రాకుండా అతుక్కుంటుంది. ఇప్పుడు మనం దాన్ని క్లోజ్ చేసుకోవాలి. చూసారు కదా, అలా క్లోజ్ చేసుకుంటే కర్రీ బయటికి రాదు. మనం ఫ్రై చేసుకునేటప్పుడు సమోసా షేప్ వచ్చేసింది. చూసారు కదా, ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చు ఇంట్లో. మనం కింద కూడా అలా ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఎక్కువ ఆయిల్ వేడవకుండా మీడియంగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సమోసాలని ఒక టెన్ మినిట్స్ అలాగే ఆరనివ్వాలి. అప్పుడు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ ఫోర్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చింది. ఎంత క్రిస్పీగా వచ్చాయి చూసారు కదా ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. గ్రీన్ చిల్లీ ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకొని తిన్నా టేస్టీగా ఉంటుంది ఉంటాయి. టమాటా సాస్తో తిన్నా సూపర్గా ఉంటాయి. సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.